FM entry ఇచ్చిన రోజు ఇది. రేడియోతో భారతీయుల బంధం ఎంతో ప్రత్యేకం. 1923లో బాంబే ప్రెసిడెన్సీ రేడియో క్లబ్లో ప్రారంభమైన ప్రసారాలు క్రమంగా దేశవ్యాప్తంగా విస్తరించాయి. కొన్నాళ్లకు ఈ రేడియో ప్రతి ఇంటి ఆకాశవాణి అయింది. అలా రేడియో హవా కొనసాగుతున్న వేళ 1977 జూలై 23న చెన్నైలో FM launch కావడంతో మరో ముందడుగు పడింది. ఈ రేడియో ప్రసారాల సుదీర్ఘ ప్రయాణానికి గుర్తుగా కేంద్రం ఏటా జూలై 23న నేషనల్ బ్రాడ్కాస్టింగ్ డేగా ప్రకటించింది. సో మనకి తెలుసు, టెక్నాలజీ అనేది ఎవాల్వ్ అవుతూ ఉన్న సందర్భాల్లో ఫస్ట్ పేపర్ ఎంట్రీ ఇచ్చింది, తర్వాత రేడియో ఎంట్రీ ఇచ్చింది. రేడియో కొన్ని సంవత్సరాల పాటు అదే ముఖ్యమైన సమాచార గా ఉపయోగపడ్డది. తర్వాత టీవీ వచ్చింది, తర్వాత ఫోన్ వచ్చింది.